Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి గాంధారి మండలం అండి, పోతంగల్ కలాన్ అనే గ్రామంలో శ్రీ బుగ్గరామేశ్వర దేవాలయం ఉందండి. మరి గ్రామంలో కాకుండా అడవిలో స్వామివారు స్వయంభూగా వెలిసారండి. మరి ఆ ఆలయానికి మాత్రం మేమైతే వెళ్తున్నాము. తెలియని వారికి తెలుస్తుంది కదా, అందుకే నేను మీతో ఈ ఆలయాన్ని షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ ఆలయాన్ని ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే ఆలయం యొక్క విశేషాలు అన్నీ తెలుస్తాయండి. మరి మనం గాంధారి కామారెడ్డి వెళ్ళే రూట్లో దారిలో ఈ ఆలయం అనేది ఉంటుందండి.
మళ్ళీ వచ్చినప్పుడు మూర్తి స్థాపన అయితే ఉన్నది అని అన్నాడు.
చూడండి, మొత్తం అడవిలో ఉంటుంది. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం నెలకొంది. ఇప్పుడు ఆలయం దగ్గరికి వచ్చేసామండి. మేము ఆలయం లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ ఒక పెద్ద రాయిలా ఉంది. దాని గురించి నేను ముందు వీడియోలో మీతో చెప్తానండి. మరి ఈ ఆలయం కొత్తగా నిర్మిస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలను కూడా స్థాపించారు.
ఇది కడుతురట కదా మనం వచ్చినప్పుడు.
ఇంకా ఆలయం పనులు పూర్తిగా కాలేవు, ఇంకా పనులు నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అండి. మనం ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మరి స్వామివారిని లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందామండి. ఇక్కడ ఆలయం కొత్తగా నిర్మించారు. మరి ఇందులోనే స్వామివారిని అంటే ఆ పరమశివుణ్ణి కూడా స్థాపించారండి. మరి మీకు చెప్పాను కదండి స్వయంభూలింగం అని. ఆ స్వయంభూలింగం ఇది కాదండి, ఈ ఆలయం వెనుక భాగాల ఉందండి. దాన్ని కూడా నేను మీతో చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ స్వామివారిని ముందుగా దర్శించుకుందాము. ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ప్రతిష్ఠించారండి నాగదేవతని, శివుని. చెప్పాను కదండి ఇక్కడ ఒక పెద్ద బండరాయి ఉంటుందని. ఇక్కడ ఈ రాయి పైన మనం రెండు చేతులను పెట్టి మన మనసులో కోరికను కోరుకున్నామనుకోండి, ఆ చేతులు అనేవి ముందుకు జరుగుతాయటండి. అందువల్ల వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ రాయి పైన పెట్టి మన మనసులోని కోరికలు తీర్చుకోవచ్చండి. చూడండి, నేను చెప్పాను కదండి, ఇక్కడే అండి శ్రీ బుగ్గరామేశ్వర దేవాలయం అండి.
అన్ని అన్నిటి కనిపిస్తాయి.
ఇక్కడే మనకు స్వయంభూగా వెలిసిన ఆ రామేశ్వరుడు మనకు దర్శనమిస్తాడండి. చూడండి, ఇక్కడ స్వామివారు మనకు స్వయంభూగా ఇక్కడ వెలిసాడండి. మరి స్వామివారిని ఒకసారి మనం దర్శించుకుందామా ఫ్రెండ్స్.
ఇది స్వయంభూలింగం ఇప్పుడు.
ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామివారికి ఆలయము కట్టలేరండి. అందువల్ల ముందు భాగంలో ఆలయాన్ని కొత్తగా నిర్మించి అక్కడ ఆ పరమశివుణ్ణి కొత్తగా స్థాపించారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మేము వెళ్తున్నామండి.
ఇక్కడ చూడండి అన్ని కోతులండి. మరి ఈ ఆలయం వచ్చేసి అడవిలో కదండి. స్వామివారు అడవిలో స్వయంభూగా వెలిసారంటే ఎంత అద్భుతం కదండి. ఆ స్వామివారి మహిమలు కూడా చాలా చాలా ఉన్నాయండి. అందువల్ల అక్కడ గాంధారికి వెళ్ళే రూట్లో ఈ ఆలయం ఉంది. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆలయాన్ని దర్శించుకొని స్వామివారిని కూడా దర్శించుకొని రావచ్చు ఫ్రెండ్. చూడండి, మనం వెళ్ళే రూట్లో మనకు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ దర్శనమిస్తాడు. రోడ్డుకి ఇక్కడ కుడివైపు నుంచి వెళ్ళాలండి.
మరి ఈ ఆలయానికి శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో అధిక సంఖ్యలో భక్తులు వస్తారటండి. ఇక్కడ సప్తా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారటండి. మరి శ్రీ బుగ్గరామేశ్వర స్వామి దేవాలయాన్ని చూశారు కదండి. మరి ఆలయం యొక్క విశేషాలు నచ్చాయండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. బాయ్.